శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 328వ నామము. ఓం కళాలాపాయై నమః. ఓం కళాలాపాయై నమః. ఓం కళాలాపాయై నమః. ఆలాపము అనగా పలుకుట, మాట్లాడుట. అమ్మవారి మాటలు కూడా కళల వలె ఉంటాయి. అమ్మ అంత చక్కగా మనోహరంగా పలుకుతుంది. అమ్మవారి మాటలు సరస్వతి వీణానాదాన్ని కూడా తక్కువ చేస్తాయి అని కదా ప్రారంభనామాలలో ఉన్నది. బ్రహ్మత్వం అందించే మాటలనే అమ్మవారు మాట్లాడుతుంది అని గ్రహించాలి. మంత్రప్రయోగ విధానం ఫలితం. మాట తీరుతో వచ్చే తగాదాలు తొలగడానికి. మాట్లాడడం ఒక కళ. దురుసుగా మాట్లాడుతూ తరచుగా తగాదాలు తెచ్చుకునేవారు ఈ మంత్రాన్ని అష్టమి, నవమి, చతుర్దశి ఈ 3 తిథులలో 1000 సార్లు జపిస్తే మాట తీరు మారి తగాదాలు తొలగి సుఖంగా జీవిస్తారు. ఓం శ్రీమాత్రే నమః.